హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను ఇప్పుడు మోడల్గా తయారు చేసిన ఈ కార్ టైరు, స్కూటర్ టైర్తో తయారు చేసిన సీట్ అని చెప్పాను కదా, అది ఒకటి ఒకటి చూపిస్తున్నాను. ఇదైతే స్టార్టింగ్. ఇది ఇది బాబిన్, కరెంట్ బాబిన్ ఎలక్ట్రికల్ షాపులో ఉంటాయి, వాటితో తయారు చేసింది. ఇది ఇంట్లో తయారు చేశాను, ఇది ఇంట్లో వాడుకుంటున్నాం. ఇది చేతక టైర్, ఇది టైర్తో నేను తయారు చేసుకున్నాను. ఇది మేము ఇంట్లో వాడుతున్నాం. ఇది అమ్మకం, ఇది సేల్ మాట. ఇది ఎవరికైనా కావాలంటే నేను సేల్ చేసేస్తాను. ఇది ఇది కూడా చేశాను. చాలా మెత్తగా ఉంటుంది. ఇంట్లో వచ్చిన వాళ్ళు ఎవరన్నా వచ్చినా సరే మీకు మంచి అలంకరణగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు కంపల్సరీ దీన్ని ఒకసారి యూజ్ చేయకుండా ఉంటారు. ఎక్కడ కొన్నారు ఏంటని కూడా కంపల్సరీ అడుగుతారు అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. చూసేవాళ్ళు కూడా భలే ఉంది అని చెప్పి కూర్చున్న వాళ్ళు ఉంటారు. అలంకరణగా బాగుంటుంది. ఇది మంచి ఎక్కడ కొన్నారు ఏంటని కూడా అడగడానికి అడుగుతారు చాలామంది. మీకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది. ఇది మట్టుకి కార్ టైర్తో తయారు చేశానండి. ఇది ఇది కార్ టైర్తో తయారు చేశాను. ఇద్దరు ఇది మీకు చూపిస్తాను. ఇది అమ్మకానికి అయితే ప్రస్తుతానికి కాదు. ఇది మా మనవడి కోసం తయారు చేశాం కాబట్టి కూర్చోవడానికి, వెనకాల ఆనుకోవడానికి అన్నీ ఏర్పాటు చేశాను. దీనికి కొంచెం ఖర్చు ఎక్కువైంది. ఇవ్వండి, ఇది కొంచెం ఇలా మనం చూస్తే వెనక్కి వెళ్తుంది. లెగ్స్ కాబట్టి ఇవన్నీ లెగ్స్. ఇప్పుడు ఇంకోటి తయారు చేస్తాను, లేటెస్ట్ చాలా వెరైటీగా తయారు చేద్దామని ప్లాన్ చేశాను. ఇది కూడా కార్ టైరే. దీన్ని మనం తయారు చేద్దాం అనుకుంటున్నాను దీన్ని వెరైటీగా. ఇప్పుడు ఇది ఏమైనా కావాలని అనుకుంటే మటుకు ఇది మటుకి సేల్ చేస్తాను. ఇది ఇది మటుకు ప్రత్యేకంగా. నా నెంబర్ వచ్చి nine two nine zero nine two nine zero six one six seven five seven. మళ్ళీ ఒకసారి చెప్తానండి, nine two nine zero six one six seven five seven. ఇది మటుకు కొత్తదండి, ఇప్పుడు అసలు వాడలేదు ఎవరు. ఇది మేము ఇంట్లో వాడుకుంటున్నాం, ఇది వాడుతున్నాము. ఇది సేలు, ఇది ఇప్పుడప్పుడే అమ్మం, తర్వాత చెప్తాను. ఇది ఇది మరి తయారు చేస్తున్నా. ఇది మటుకి మళ్ళీ అమ్మకానికి పెట్టేస్తాను ఇది. ఓకే అండి, thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాల్స్ వచ్చిన వాళ్ళు కొంచెం నాకు ఫోన్ చేసి చేయండి. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేయండి. నేను పెట్టే వీడియోలన్నీ కూడా న్యాచురల్గా మంచిగా ఉంటాయి. చూసి కొంచెం లైక్ చేసి షేర్ చేయమని అడుగుతున్నానండి. Thank you, thank you అండి.